Hello guys, welcome back to our channel. ఈరోజు మేము మా అన్నయ్య వాళ్ళ ఇంటికి lunch కి వెళ్తున్నామండి. ఎందుకంటే వాళ్ళ బాబు యూఎస్ఏకి వెళ్తున్నారు స్టడీస్ కోసం. సో అందరికీ ట్రీట్ ఇస్తున్నారు, వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. సో ఈరోజు అయితే కనుక చాలా ఫన్ టైం మాకు, తనతో కలిసి చాలా మంచి టైం స్పెండ్ చేయబోతున్నాము. మా పిల్లలు చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా అలవాటు అనమాట. సో మా పిల్లలిద్దరికీ కూడా చాలా మిస్ అవుతున్నారు తన్ని. ఎగో తనే యూఎస్కి వెళ్ళేదనమాట. వాళ్ళ చెల్లితో చూడండి ఎలా ఫైట్ చేస్తున్నారో. అందరూ వచ్చేసారండి, lunch టైం అయిపోయింది, మేమే లేట్ వెళ్ళామన్నమాట. సో చాలా మంచి టైం స్పెండ్ చేయబోతున్నాము. తర్వాత తన కోసం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఒక వీడియో మేకింగ్ చేశారండి. సో తన చిన్నప్పటి నుంచి ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి ఒక వీడియోని అయితే కనుక క్రియేట్ చేసి తనకి ప్రజెంట్ చేశారు సర్ప్రైజ్గా. సో ఆ వీడియో చూసుకుంటూ అందరం మాట్లాడుకుంటూ ఎప్పుడు తన చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలన్నీ కూడా మేము డిస్కస్ చేసుకుంటూ చాలా మంచిగా టైం స్పెండ్ చేసాము. అలానే అందరి lunch అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత కొన్ని స్లిప్స్ తోటి ఆడుకున్నాం.